June twelfth ఈ డేట్ అంటే చిన్నప్పుడు చాలా భయం ఉండేది. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ తర్వాత స్కూల్ రీఓపెన్ అయ్యే రోజు అండ్ టూ మంత్స్ ఎంజాయ్మెంట్కి బ్రేక్ పడే రోజు కూడా. అసలు స్కూల్ రీఓపెన్ అయ్యే ముందు ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది. స్కూల్కి వెళ్ళి నెక్స్ట్ వెళ్ళే క్లాస్ బుక్స్ అన్నీ కొనుక్కుని రావడం. ఆ కొత్త బుక్స్ స్మెల్ ఎందుకు చాలా బాగా అనిపించేది. ఇంకా బుక్స్ అన్నింటికి అట్టలు వేసుకుని మన favourite cartoon characters, cricket players, W W F champion stickers అంటించుకుని మన నేమ్స్ రాసుకోవడం ఏంటో అదొక సరదా. ఇంకా నెక్స్ట్ షాపింగ్కి వెళ్ళి కొత్త యూనిఫామ్, షూస్, బ్యాగ్ కొనుక్కోవడం. ఈ ఇయర్ అయినా నిక్కర్ కాకుండా ఫుల్ ప్యాంట్ కుట్టించుకొని అమ్మ బుర్ర తినడం. అమ్మాయిలు అయితే కొత్త రిబ్బన్లు కొనిపించుకోవడం. ఇలా ఇవన్నీ సెట్ చేసి కొత్త యూనిఫామ్ కుట్టించుకునే లోపే జూన్ ట్వెల్త్ వచ్చేస్తుంది. కొత్త యూనిఫామ్, షూస్, బ్యాగ్ వేసుకుని నరసింహనాయుడులో Balayya Babu walk range buildup ఇచ్చేవాళ్ళం. ఒక పక్క భయం, ఇంకో పక్క బాధ. పాత ఫ్రెండ్స్ కొంతమంది రారు, స్కూల్ మారిపోయి ఉంటారు, కొత్త వాళ్ళు జాయిన్ అయ్యి ఉంటారు, టీచర్స్ కూడా కొత్త వాళ్ళు వచ్చేస్తారు, లేదా నాన్న ట్రాన్స్ఫర్ వల్ల మనమే కొత్త స్కూల్లో జాయిన్ అయ్యి ఉంటాం. ఇలా ఇన్నింటి నడుమ స్కూల్ రీఓపెన్ అనే బాధ ఉన్నా ఒక తెలియని ఆనందం కూడా ఉండేది. కొత్త బుక్స్, కొత్త ఫ్రెండ్స్, కొత్త టీచర్లు, నెక్స్ట్ క్లాస్కి వెళ్ళిపోతున్నాం అనే సరదా, పెద్దవాళ్ళు అయిపోతున్నాం అనే ఆనందం ఒకవైపు. ఇవన్నీ ఇప్పుడు తలుచుకుంటే భలేగా అనిపిస్తుంది. జూన్ ట్వెల్త్ మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా ఈ డేట్ మన లైఫ్లో ఎప్పటికీ అలా గుర్తుండిపోతుంది కదా. ఉంటా అండి, ఇట్లు మీరు అనంగి మాయ.